అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఫ్రెండ్స్, మీరు ఎలాంటి ఆపద సమయంలో ఉన్నా లేదంటే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా కానీ వెంటనే తీరిపోవాలి, వెంటనే వాటి నుండి ఉపశమనం దొరకాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని, ఇప్పుడు నేను చెప్పబోయే అమ్మవారి ఈ మంత్రాన్ని 21 సార్లు అండి, కేవలం 21 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే అమ్మ వెంటనే కరుణించి మిమ్మల్ని ఆ బాధ నుంచి బయటపడేస్తారండి. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకుని ఉన్నాం కదా ఫ్రెండ్స్, అమ్మవారు ఎన్నో సమస్యలు అయితే మన నుంచి దూరం చేస్తారు. శత్రువుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, భూ సంబంధిత సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎన్నో సమస్యలు అనేటివి అమ్మవారు అయితే మనల్ని వాటి నుంచి బయటపడేస్తారు. అలాంటి సమస్యల నుంచి ఈరోజు బయటపడడానికి ఈ మంత్రం అండి చాలా అంటే చాలా శక్తివంతమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతోమంది ఫర్ ఎగ్జాంపుల్కి అయితే చెప్తున్నానండి నేను, ఏంటి అంటే ఒక వ్యాధి వల్ల, అంటే ఏదైనా కానివచ్చు, ఒక అనారోగ్య సమస్య వల్ల బాధపడుతూ హాస్పిటల్ ఖర్చు అనేది ఎంతో ఎక్కువైపోతుంది అనమాట. దాని ఖర్చు మీద ఖర్చు అయిపోతూ ఉంటుంది. లేదు అంటే ఇంట్లో వాళ్ళు అంత ఆర్థిక స్తోమత లేక చాలామంది అట్లా చూపించుకోవడం ఆపేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు మీరు ఏం బాధపడద్దండి, మీకు అమ్మవారు ఉన్నారు. varahi ammavaaru మన అమ్మలాగైతే మిమ్మల్ని కరుణించి మన అమ్మ ఎలా అయితే మనకు మంచి జరిగేలా చూస్తుందో అలానే దగ్గరుండి మరి అమ్మవారు మీ ఆరోగ్యాన్ని అయితే కుదుట పడేలా చేస్తారు. తప్పకుండా అమ్మను నమ్మండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఏదైనా కూడా నమ్మకంతో చేయాలండి, అప్పుడే మీకు మంచి ఫలితం అది ఉంటుందన్నమాట. కాబట్టి మరి అమ్మవారిని తలుచుకొని మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ధూమ్ ధూమ్ మృత్యువారాహి టహ టహ హుం నమః. ఓం ధూమ్ ధూమ్ మృత్యువారాహి టహ టహ హుం నమః. ఓం ధూమ్ ధూమ్ మృత్యువారాహి టహ టహ హుం నమః. అది ఫ్రెండ్స్ ఈ మంత్రం అనేది. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు 21 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. మీరు ఏ సమస్య అయినా కానివచ్చు, ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని ఖచ్చితంగా మంచి ఫలితం అనేది దొరుకుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఏంటి అంటే మన రిలేటివ్స్లో కానీ, మన కుటుంబ సభ్యుల్లో కానీ, మన ఫ్రెండ్స్లో కానీ ఎవరికైనా బాగాలేదు, వాళ్ళు చెప్పుకునే పరిస్థితి లేదు అని అనుకున్నప్పుడు మీరైనా కూడా చెప్పుకోవచ్చండి ఆ మంత్రము. అంటే ఎగ్జాంపుల్కి మా పాపకి ఇలా బాగవ్వాలి, మా హస్బెండ్కి ఇలా బాగవ్వాలి, మా భార్యకి ఇలా ఈ అమ్మ ఈ జబ్బు నయం అవ్వాలి తల్లి, మా అన్నకి ఇలా నయం అయిపోవాలి తల్లి, మా ఫ్రెండ్కి ఇలా అయిపోవాలి అని చెప్పి ఇలా చెప్పుకోవడము. ఇలా అమ్మవారికి అయితే చెప్పుకొని మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి, ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. తీర్చాలని మనస్ఫూర్తిగా నేను అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. ఇది ఎప్పుడైనా కానీ రాత్రి సమయంలో బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకుంటే చాలా మంచిదండి. మన ఆరోగ్యం అనేది కుదుట పడుతుందంటే అంతకన్నా మనకి అదృష్టం ఏంటండి? మన ఆరోగ్యమే బాగుండాలి, అప్పుడే మనం కూడా ఆరోగ్యంగా ఉండగలం అన్నమాట.
కాబట్టి నమ్మకంతో అమ్మవారిని తలుచుకొని చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. దొరకాలి అని నేను కూడా అమ్మని మీ తరపున మనస్ఫూర్తిగా అమ్మని కోరుకుంటున్నానండి. అమ్మవారిని నమ్మితే అందరికీ మంచిగా జరుగుతుందండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తారు. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.